ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగా నాలుగో టెస్ట్ మాంచెస్టర్ వేదికగా జూలై 23 నుంచి ప్రారంభం కానుంది. నాలుగో టెస్టులో ఎలాగైనా గెలిచి సిరీస్ని కైవసం చేసుకోవాలని ఇంగ్లాండ్ నెట్స్లో చాలా తీవ్రంగా శ్రమిస్తుంది. కీలకమైన మూడో టెస్టులో ఓడిపోవాల్సిన స్థితి నుంచి ఇంగ్లాండ్ ఎలా గెలిచిందనే విషయం గురించి ఇంగ్లాండ్ ఆటగాడైనటువంటి హ్యారీ బ్రూక్ కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. అవి ఏంటంటే, ఇంగ్లాండ్ బ్యాటర్ అయినటువంటి Harry Brook Ben Duckett, Zak Crawley batting చేస్తున్నప్పుడు భారత ఆటగాళ్ళ యొక్క కవ్వింపు చర్యల వలన తమ ఆట శైలులు మరియు దృక్పథం మారిందని చెప్పాడు. మేము ఈ సిరీస్ను స్నేహపూర్వకంగా కంప్లీట్ చేయాలని భావించినప్పటికీ భారత బౌలర్ అయినటువంటి బుమ్రా తన కవ్వింపు చర్యలతో మాలో కసిని పెంచి విజయాన్ని సాధించేలా మరో కొత్త స్ఫూర్తిని నింపారు. దీంతో భారత ఆటగాళ్లకు విజయంతో ఎలాగైనా బుద్ధి చెప్పాలని తమ ఆట శైలిని మార్చుకొని మేము కూడా కవ్వింపు శైలితో భారత్కు బుద్ధి చెప్పామని కీలకమైన మ్యాచ్లో గెలిచిన తర్వాత ఇంగ్లాండ్ ఆటగాడైనటువంటి హ్యారీ బ్రూక్ రివీల్ చేశాడు. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? హ్యారీ బ్రూక్ చేసిన కామెంట్స్పై మీ అభిప్రాయం తెలపండి. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.